నిన్ను వెతుకులాటకు తయారయ్యారు. కాబట్టి నువ్వు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకత్వాన్ని విమర్శించేటువంటి తాహత లేదు, ఆ సందర్భం కూడా లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేశాను. నాలుగు దఫాలు ముఖ్యమంత్రి చేశారు, రెండు దఫాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ఈ రాష్ట్రంలో. అంతటి రాజకీయ నిష్ణాతుడు, రాజకీయాల్లో తలపండినటువంటి నాయకుడు, అటువంటి వ్యక్తిని గురించి నీవు మాట్లాడేటువంటి మాటలు ఏంటి? ఎందుకు నీకంత నిరాశ, నిస్పృహ? నేను పోయిన వారం క్రితమే చెప్పాను, ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు నువ్వు అని. ఇవాళ ఫ్రస్ట్రేషన్ పీక్కు పోయి పిచ్చెక్కింది నీకు అని చెప్పి చెప్పక తప్పదు.
తగ్గించు, పెంచు.
నేను ఈ మాట మొన్న అనలేదు మిమ్మల్ని.
ఇరవై రెండు.
ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఏదో అధికారాన్ని కోల్పోయాడు, నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి తగ్గించేశారు ప్రజలు. నీ స్థానం అది గుర్తించు, ఫ్రస్ట్రేషన్ విడనాడు, నిరాశ నిస్పృహల నుంచి నువ్వు బయటికి వచ్చి ప్రజా జీవితంలోకి రా అని నేనంటే, ఇవాళ నేను నీ భాష, మీరు మాట్లాడినటువంటి తీరు గమనిస్తే ఇది ఒట్టి ఫ్రస్ట్రేషన్ కాదు తండ్రి. నువ్వు ఎక్కడైనా సూచించుకోవాలి, ఎవరి దగ్గరికైనా పోయి రావాలి. లేకుంటే నీ నిరాశ నిస్పృహలు, నీకు ఓటు వేయలేదన్నటువంటి ఆలోచనతో ప్రజలను కూడా నువ్వు ఏ రకంగా మాట్లాడతావు అర్థం కాని పరిస్థితి. అందుకని నీ ఫ్రస్ట్రేషన్ పీక్ పోయి పిచ్చెక్కింది అని అనాల్సి వస్తుంది. సందర్భంలో సభలు పెట్టినా ప్రభుత్వాన్ని తిడతారు, పాత్రికేయ సమావేశాలు పెడితే ముఖ్యమంత్రి గారిని తిడతారు, నీ విచారింపులకు పోయినా నువ్వు విచారింపులో మమ్మల్ని తిడతావు. ఇదేంటి తండ్రి? నువ్వు పో, విచారించుకో మీ వాళ్ళని, వాళ్ళని పరామర్శించుకో. వద్దన దేవుడు, మేము నీ ప్రాణానికి రక్షణ కల్పించడానికి మేము చేస్తున్నాం, మా అధికారం చూస్తున్నాం. రోడ్ల పడి ఎండకి గాలికి వానకి తిరుగుతాం.
ముఖ్యమంత్రి కన్నా ఎక్కువ ఈరోజు సెక్యూరిటీ నీకు పెడుతున్నాం. ఎందుకు? తమరు ముఖ్యమంత్రి కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ముఖ్యమంత్రి తమరు. ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ నీకు సెక్యూరిటీ ఇస్తా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. దేనికి ఈ యొక్క సెక్యూరిటీని? ఇంత బలగం నీకు ఇస్తే ఆ బలగాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారుల్ని, ఆఖరికి నీకు సెక్యూరిటీగా వచ్చిన పోలీసు వ్యవస్థని దుర్భాషలాడతారు. నీకు సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్న ప్రభుత్వాన్ని మాట్లాడతారు. ఇది ఎక్కడి సంప్రదాయం అని అడుగుతున్నారు. నిన్న జరిగిన ఎన్నిక, నిన్న జరిగిన ఎన్నికలో ఎన్ని దుర్మార్గాలు చేశారు మీరు. ఎన్నిక జరిగేటువంటి వారం రోజుల్లో నామినేషన్లు అయ్యాక మీ కుటుంబ సభ్యులు, మీ పార్లమెంట్ సభ్యుడు ప్రతి గ్రామానికి వెళ్ళి ఎంతమందికి వార్నింగ్లు ఇచ్చారో ఒకసారి లెక్క చూద్దాం. ఏమి అంత భయం ఎందుకు? ఒక జెడ్పీటీసీ పోతే మీరు అంత భయానకమైన వాతావరణం సృష్టిస్తారా పులివెందుల్లో? ఇవాళ అందుకే పులివెందుల ప్రజలు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్న సందర్భంలో పులివెందులకు కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ రాజకీయ ప్రక్రియలో మేము సర్వస్వతంత్రం, మాకు మేముగా బూత్కెళ్ళి ఓటు వేసేటువంటి అవకాశం మాకు ఇచ్చారు అని చెప్పి భారత రాజ్యాంగాన్ని చేతుల్లో పెట్టుకొని జనం ఈరోజు వేనోళ్ళు కొనియాడతాం. బూతుల్ని అందరినీ మీ అధీనంలో పెట్టుకొని ఉన్నవాడిని లేని వాడిని ఓట్లన్నీ ఓట్లు వేసుకొని అత్యంత పాశవికంగా పరిపాలన చేశారు మీరు. ఇవాళ దానికి తిలోదకాలు ఇచ్చింది ఈ ప్రభుత్వం. సక్రమమైన ప్రజాస్వామ్య వ్యవస్థను నెలకొల్పాం మేము. ఎన్నికల కమిషన్ ప్రభుత్వ అధికారుల్ని సక్రమంగా పనిచేయించింది. ప్రతి బూత్లో అధికారులను పనిచేయమన్నది.
పోలీసు వ్యవస్థే కాదు, రెవెన్యూ వ్యవస్థే కాదు, పోలింగ్ అధికార యంత్రాంగం అంతా కూడా ఇవాళ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిపాం. ఎన్నికల్లో ఓట్లు వేశారు, ప్రజల విజయం ఇది, ప్రజాస్వామ్యం గెలిచింది అని ప్రతి ఒక్కరూ అంటుంటే మీకు అది చెవులకి వినపడటం లేదు. మీరు అనుకున్నదే మీకు కనబడుతూ ఉంది. మేము చేస్తాం, ఏదైనా చేయగలం అనేటువంటి అహంకారం, దుర్మార్గపు ఆలోచన, ఒక అప్రజాస్వామిక విధానం, ఇవే మీకు తెలిసినవి. ఇవాళ వాటిని పటాపంచలు చేసింది ఈ ప్రభుత్వం. ఎన్నికల కమిషన్ ముందుగానే జాగ్రత్త పడ్డది, ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకూడదు, ఇటువంటి విధానాలకు స్వస్తి పలకండి అని చెప్పి అధికారుల్ని ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ ముందుండి నడిపించింది. కాబట్టి ఇవాళ ఎన్నికలు జరిగాయి. ఎప్పుడూ ఓటైన వాళ్ళు ఓటుకు వచ్చారు, ఓటు వేసేటప్పుడు ఆలోచన చేశారు. సుపరిపాలన అందించేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈనాటి అధికార పార్టీని, పార్టీ నాయకత్వాన్ని కావాలా, అప్రజాస్వామ్యంగా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఎప్పుడు దుష్ట సాంప్రదాయాలతో అధికారాన్ని చేజించుకునే ఈ దౌర్భాగ్యపు పార్టీలు కావాలని బేరీజు వేసుకున్నారు. పోలింగ్ స్టేషన్కి వెళ్ళారు. ప్రజా పరిపాలనలో ప్రజాస్వామ్య వ్యవస్థకి ఇవాళ నాంది పలికారు. రాజ్యాంగాన్ని ఇవాళ చేతిలో ఊహించుకుంటూ వాళ్ళు హృదయంలో పెట్టుకుని సుపరిపాలన అందించేటువంటి అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఇవాళ రెండు జెడ్పీటీసీలని గెలిపించి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉంది, రాజ్యాంగ భద్రత ఉంది, అందరం ఓటు వేద్దామనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఒంటిమిట్టలో, పులివెందుల్లో ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు, వారందరినీ అభినందించక తప్పదని చెప్పి. శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరిగితే నూట యాభై యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి నేను వెనక్కి పంపిస్తే ఎన్నికల కమిషన్ తప్పు చేసిందన్నావు, ఈవీఎం మిషన్లు తప్పు చేశాయన్నావు, ఈ రాష్ట్ర ప్రజలు తప్పుగా బటన్ నొక్కారన్నావు. ఏంటి బాబు నీ పరిస్థితి ఏంది? అసలు నీ చిన్న మెదడు చితికిందా అని అనుమానం వస్తుంది మాకు. నీ చిన్న మెదడు చితికిందా అనే అనుమానం వస్తుంది మాకు. ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? భారతదేశమంతా ఈవీఎంలతోనే ఎన్నికలు జరిగింది.
సాక్షాత్తు ప్రధానమంత్రి ఎన్నిక, ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల ఎన్నిక, ఇవన్నీ ఈవీఎంలతోనే కాదా చేసింది? భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఎన్నికల కమిషన్ కాదా చేసింది? మనం చేసిన సంవత్సరం క్రితం జరిగిన శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు పదకొండు స్థానాలు వస్తే ఎవరు నడిపారు ఎన్నిక? చంద్రబాబు నాయుడు గారు నేను నడిపాము ఎన్నికని, కాదు కదా? ఆనాడు నువ్వే ముఖ్యమంత్రివి. అలా అయితే ఈవీఎంలన్నీ నువ్వే మార్చుకొని ఉండాలి. మార్చుకునే అవకాశం అంత సులభమా ఎన్నికల కమిషన్ దగ్గర? లేదే. నువ్వు పదకొండు స్థానాలకు వస్తే ప్రజలు తప్పు చేశారంటావు, ఈవీఎంలు తప్పుడు, మేము ఒక బటన్ నొక్కితే ఇంకొక బటన్ మీద పడ్డదంటావు, లేకుంటే రాజ్యాంగం సరిగా పరిపాలన లేదంటావు. మరి ఏ ఎన్నికను నువ్వు గుర్తిస్తావు నాయన చెప్పు? నీకు విజయం వస్తే అది గెలిచినట్టు. పాపం పదమూడు మాసాలు దాటింది ఎన్నికలు అయిపోయి. పదమూడు మాసాల్లో నీ పదకొండు మంది శాసనసభ్యులు ఎక్కడున్నారు? నీ పార్లమెంట్ సభ్యులు ఎక్కడున్నారు? ఇప్పుడు ఒక రోజైనా శాసనసభకు వచ్చారా? ఒక రోజైనా కనీసం వాళ్ళ నియోజకవర్గ ప్రజల సమస్యల్ని చెప్పడానికి ప్రయత్నం చేశారా శాసనసభ ద్వారా? నువ్వు రాలేదు, నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా లేదు, నువ్వు రాదు. మరి మిగిలిన వాళ్ళన్నా పంపాలి కదా, వాళ్ళు కూడా పోవద్దని శాసించారు.